Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం చెర్లఅంకిరెడ్డిపల్లిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చదివిన చదువుకు లండన్, అమెరికాలో పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చేవని, ఆయన తన చదువును దేశం కోసం ఉపయోగించాడని, రాజ్యాంగం రచించాడని అన్నారు. బోధించు, సమీకరించు, పోరాడు అనే గొప్ప సూత్రాన్ని అంబేద్కర్ చెప్పినట్టు తెలిపారు. అంబేద్కర్ ఆశయాలను పాటించే బాధ్యత మనందరిపై ఉందన్నారు. భవిష్యత్తును ఊహించి రాజ్యాంగం రచించారని, మహిళలకు పురుషులకు సమాన అవకాశాలు ఇచ్చారని గుర్తు చేశారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే తెలంగాణ రాష్ట్రం సాకారమైనట్లు తెలిపారు. కొత్త రాష్ట్రాల ఏర్పాటుకు అసెంబ్లీ తీర్మానాలు అవసరం లేదని, ఆర్టికల్ 3 ఉంటే చాలని ఆనాడే అంబేద్కర్ రాశారన్నారు. అందుకే అంబేద్కర్ అందరివాడని, కానీ తెలంగాణకు మరింత దగ్గరివాడని హరీశ్ రావు అన్నారు.
ఆలస్యమైన ఈరోజు చెర్లంకిరెడ్డిపల్లిలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అంబేద్కర్ అంటే ఒక విషయాన్ని మనం గమనించాల్సింది ఏంటంటే, ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. అనేక దేశాల్లో వాళ్ళ రాజ్యాంగం సరిగా లేక దేశంలో అంతర్యుద్ధాలు వస్తూ ఉంటాయి, ఎన్నో పోరాటాలు వస్తూ ఉంటాయి. కానీ భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఇవాళ ప్రపంచానికే ఒక మార్గదర్శకంగా నిలిచిందంటే ఆ ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కే దక్కుతుంది. అంబేద్కర్ చీకట్లో ఉన్నటువంటి వారికి దారి చూపించాడు. ఇంగ్లాండ్లో చదివాడు, అమెరికాలో చదివాడు, ప్రపంచ ప్రఖ్యాతగాంచినటువంటి యూనివర్సిటీలో చదువుకున్నాడు. ఆయన చదివిన చదువుకు లండన్లోనైనా అమెరికాలోనైనా చాలా పెద్ద ఉద్యోగం దొరుకుతుండే, చాలా గొప్పగా ఆయన జీవించడానికి అవకాశం ఉంటుండే, కళ్ళకద్దుకొని ఉద్యోగాలు ఇస్తారు ఆయన. కానీ తన చదువును తన స్వార్థం కోసం కాకుండా ఈ భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకు, ఈ దేశ ప్రజలకు తన చదువును ఉపయోగించి భారత రాజ్యాంగాన్ని రచించి అందరికీ దారి చూపించాడు అంబేద్కర్ గారు. నిజానికి చాలా సేపు మాట్లాడవచ్చు అంబేద్కర్ గారి గురించి మాట్లాడాలంటే ఎంతసేపు అయినా మనం మాట్లాడుకోగలుగుతాం. అంబేద్కర్ ఒక మంచి మంత్రాన్ని చెప్పిండు మనందరికీ, బోధించు, సమీకరించు, పోరాడు. ఇక విగ్రహాలు ఆవిష్కరించుకున్నాం. విగ్రహం ఆవిష్కరించడంలో గొప్పతనం లేదు, అంబేద్కర్ జయంతి వర్ధంతులు జరపడంలో కాదు, ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడమే ఆయనకు నిజమైనటువంటి నివాళి. ఆయన స్ఫూర్తిని యువత అందిపుచ్చుకోవాలి, ఆయన ఆలోచన విధానాన్ని యువత అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఇలా తెలంగాణ వచ్చిందంటే ఆయన ముందు చూపు. ఇప్పుడు అసెంబ్లీలో తీర్మానం పాస్ అయితేనే రాష్ట్రం ఇయ్యాలని అంటే తెలంగాణ వచ్చిన తెలంగాణలో ఉన్నది 119 ఎమ్మెల్యేలు, ఆంధ్రలో ఉన్నది 175 ఎమ్మెల్యేలు. మరి 175 వాళ్ళు ఉండగా అసెంబ్లీలో తీర్మానం పాస్ అవుతుందా? మనం ఇది ఇయ్యాలని ముచ్చట. కానీ రాజ్యాంగం రాసింది.